అదేవిధంగా ఇలా మాట్లాడి ఏం చేద్దామని? ఏమయ్యా సిగ్గులేదు. 7,700 కోట్ల రూపాయలకే ఇప్పటికీ గతి లేదు. దాదాపు అది ఎంతనో మరి 35, 40, 45 వేల కోట్లు ఏదో తెలియదు నాకు. ఇక ఆగస్టు 15 అంటే ఎంత? మే 15, జూను, జూలై, ఆగస్టు, మళ్ళీ 100 రోజులు, 110 రోజులు అంతే కదా. 7,700 కోట్లకే గత్యంతరం లేక 18,000 పైచిలు కోట్ల రూపాయలు ఇది అప్పుల రాష్ట్రాన్ని చేర్చిందని ఏదో బాగా మాట్లాడారే. ఈ 3 నెలలనే 18,000 పైచిలు కోట్లు తెచ్చిన నీవు ఇంకో 100 రోజుల లోపల 45,000 కోట్ల రూపాయల 2 లక్షల రూపాయల రుణ మాఫీ చేస్తానని చెప్తే ఎవరయ్యా నమ్మేది? అందుకే దేవుని పేరు చెప్పి కూడా అబద్ధాలు ఆడుతున్నారు. ఏమనంటే అప్పుల పాలు చేసింది అప్పుడు అదే లేదా నీకు? ఈ 10 ఏళ్ళ నుంచి రాజకీయాలు లేవా? 5 ఏళ్ళ నుంచి ఎక్కడైనా మాట్లాడినావా? ఓకే, అప్పులు ఎవరిని నమ్మిస్తావు? ఏదో ఉద్రేకపరిచి యువతను అంటే అవగాహన లేని వాళ్ళను వశపరచుకోవడం చేసేది కదా. ఏమయ్యా, రాష్ట్రంలో రైతులు ఎన్ని లక్షల మంది అప్పులు తీసుకుంటున్నారు? ఏ దేనికోసం? పంట పండించడం కోసం, ప్రజలకు అన్నం అందజేయడానికి. ఇవాళ ఇండస్ట్రియల్ గ్రోత్ ఉంది, అప్పు లేకుండా ఏదైనా ఇండస్ట్రీ పెట్టారా ఎవరైనా? That is a part of developmental process. That's the common sense, that's the fundamental thing. దాన్ని వక్రీకరిస్తున్నారు. ఈ ఒక్క రాష్ట్రమైనా అప్పులు చేసింది? జీడిపిలో తర్వాత ఈ అప్పులు పర్సంటేజ్ తీస్తారా? చర్చకు వస్తారా? తెలంగాణ ఏ స్టేజ్లో ఉంది 29 రాష్ట్రాల్లో? భారత ప్రభుత్వం తీసుకునే అప్పులు, భారత ప్రభుత్వం జిఎస్డిపిలో ఎక్కడుంది, తెలంగాణ ఎక్కడుంది? ఏం మాట్లాడతారయ్యా? ఏదో నోరున్నదని ఏదో 4 సార్లు చెప్తే ఏమో అంటారు కదా, ఎక్కువ సార్లు చెప్తే అది నిజం అనుకుంటారు కదా, అవునా? ఏదో అంటారు, నాకు తెలియదు. మరి ఈ ప్రయోగాలు కొనసాగాయి. ఈ ప్రయోగాలతోటి ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి ఇది కొనసాగదు. ఇవన్నీ నకరాలు చేసేటోళ్ళ నడ్డి తెలంగాణ ప్రజలు విరుస్తారు. వాళ్ళ కొత్త కాదు, ఇది పోరాటగడ్డ. అదేవిధంగా ఇక హామీలలో ఇంత గొప్ప మాట్లాడుతున్నావే, రైతు బంధు ఈనోడివి, ఆగస్టు 15న ఇన్ని కోట్ల రూపాయలు మాఫీ చేస్తానంటున్నావే, ఎవరు వీళ్ళు?
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 7,000 రూపాయలు, 6,000, ఏదో 8,000. ఇన్ని వేల మందికి ఇప్పటివరకు జీతాలు ఇచ్చావా? ఏ ముఖం పెట్టుకొని మాట మాట్లాడతావు? ఇది అడగలేకనా? చర్చకు రమ్మంటే రారే. ఏదో రాజకీయంగా ఓట్లు వచ్చినాయి కదా, ఎక్కడో దగ్గర 4 సార్లు మాట్లాడితే నా పొజిషన్ని బట్టి బాగా పబ్లిసిటీ వస్తుంది అని సంకలెగరేసుకుంటూ మాట్లాడుతుంటావు. నీ సంకలు ఎగురుతాయా లేకుంటే ఇంకేం ఎగురుతుందో నా లోన్ తర్వాత తెలుస్తుంది. ఏమంటాడు కేసీఆర్ గారు? ఈ మాట అనలేదు, ఏది మేము తీసుకుంటామని ఎమ్మెల్యేలు, అసలు అదే వద్దన్నాడు. అయితే ఆయన ఏమంటున్నాడు? ఏ గొర్రెల మందలు అనుకుంటున్నావా మా ఎమ్మెల్యేలు అన్నాడు. ఈయన గొర్రెల కాపరట. ఆహా, అంటే ఎమ్మెల్యేలు నిన్ను ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు గొర్రెలు అన్నమాట. ఒప్పుకున్నట్టేనా? ఇది లాజిక్ కాదా? ఊరికే కావాలని ఆరోపణ చేస్తున్నావా? నీ మీద విషయంతో ఈ మాటలు మాట్లాడుతున్నామా? కాదే. ఎట్లంటావా గొర్రెల మందని? మేము అనుకోలే, మేము ఎప్పుడూ అనుకోము. నీలాంటి వాళ్ళే అనుకుంటారు, నీలాంటి వాళ్ళే మతి తప్పి మాట్లాడే మాటలు మాట్లాడుతున్నారు. అందుకే 100 రోజుల చర్చకు రావాలని కూడా కోరుతున్నాం. ఇది రెఫరెండం అని అన్నావు కదా, ఆ ముచ్చటే లేకుండా మిగతా విషయాలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమైనా అర్థం ఉన్నదా? అందుకే ఈసీ ఎలక్షన్ కమిషన్ కూడా ఆయన మాట్లాడిన మాటల మీద కంప్లైంట్ ఇస్తున్నాం. ఏమంటాడు? ఇది చాలా ఉన్నాయి. మనం ఫ్రీగా కూర్చుంటేనే ఇంకా ఎక్కువ వస్తుంది. ఇట్లా మాట్లాడమనేసరికి టక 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 1 2 3 రావాలంటే టైం పడుతుంది, చూడాల్సి వస్తుంది, చెప్పాల్సి వస్తుంది. చిట్చాట్లో అయితే మొత్తం వచ్చేస్తుంది, ఎందుకంటే మీకు తొందర లేదు, వాళ్ళకి తొందర లేదు కాబట్టి. దురదృష్టమయ్యా. ఇంకా ఏమంటున్నాడా కేసీఆర్ గారిని? ఎట్లా అన్నాడా? ఏం లీడరే ఆయన?
మొదలు చెప్పని దాని గురించి తప్పు చెప్పుకుంటే కేసీఆర్ గారిని బదనాం చేద్దాం అనేది నెంబర్ 1 పాయింట్. సో ఇలా రాజకీయం, ఆ రాజకీయాలు మంచిది కాదని అంటున్నాం, సరే నీకు మంచిదని నువ్వు అనుకుంటున్నావు. కానీ తమ నాయకులనే ఎవరు జానా జైపాల్ లాంటివని కాదంటాడు. ఎవరయ్యా ఆయన? ఎక్కడి నుంచి వచ్చిండు? ఎవరిని అంటున్నాడు? సరే వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు నేను లేను, పార్టీ బీఆర్ఎస్లో ఉన్నాను, బీఆర్ఎస్ మొదటి నుంచి ఉంది. ఎవరయ్యా జైపాల్ రెడ్డి? ఈ దేశంలో అత్యుత్తమ పార్లమెంటేరియన్ పొజిషన్ సంపాదించుకున్నారు. ఇది రాజకీయాలకు అతీతంగా ఇచ్చారు, అది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం. కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడు, ఉద్యమం ద్వారా తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు పరిపాలన చేసిన ఒక వ్యక్తి. మంచి చెడులు అన్నింటిలో ఉంటాయి, నీకు నచ్చకపోవచ్చు, కానీ మెజారిటీ ప్రజలకు ఏం చేస్తున్నావు అనే దాని మీద చర్చిస్తే అప్పుడు తెలుస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టి ఓహో ఈయన ఇట్లను ఆయన అట్లను. జానారెడ్డి తెలంగాణలో లాంగెస్ట్ మినిస్టీరియల్ ఎక్స్పీరియన్స్ ఉంది. మంచి చేశాడా చెడ్డ చేశాడా మనం చర్చించినప్పుడు మాట్లాడదాం, ఏది ఎంతవరకు వచ్చింది వేరు. కానీ నువ్వే ఎక్కడి నుంచి వచ్చినవే, నీ అనుభవం ఎంత, పరిపాలనలో నీ అనుభవం ఎంత అంటే తెలంగాణ ప్రజలను ఏం చేస్తున్నావు నువ్వు ఇట్లా మాట్లాడి? నీకెవరు లెక్కలేదు. అందుకే ఎప్పుడో జరుగుతాయి ఇవన్నీ, వాళ్ళ నాయకులు కూడా వింటున్నారు పైన కింద. అందుకే పైకి ఎన్నిసార్లు పోతున్నాడో ఎందుకు పోతున్నాడో ఇక నేను చెప్పడం కంటే మీకే ఎక్కువ తెలుసు, ఎందుకంటే మీ సోర్సెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి. నా సోర్స్ అయితే మళ్ళీ ఇదేదో రాజకీయం అంటారు, అవునా కదా? ఇది the most unfortunate. ఏందోనట.